నమస్తే, welcome to Rudra T V. Favourite hero కోసం అభిమాని ఏం చేశాడు? ఫ్యాన్స్ కాదు, ఇప్పుడున్న హీరోలు అంతా చూడాల్సిన సినిమా ఇది. రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే జంటగా తెరకెక్కిన సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర కీలక పాత్రలో నటించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో మహేష్ బాబు దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నవంబర్ ఇరవై ఏడున థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఇక కథ విషయానికి వస్తే ఈ కథలో star hero Andhra king Surya alias Upendra అప్పటికే వరుసగా తొమ్మిది ఫ్లాప్స్ ఇవ్వడం, అప్పుల్లో మునిగిపోవడం, తన సినిమాని కొనడానికి ఎవరూ రాకపోవడంతో సూర్య వందవ సినిమా నిర్మాత దగ్గర డబ్బులు లేవని ఇంకా మూడు కోట్లు కావాలని మధ్యలోనే ఆగిపోతుంది. దీంతో డిస్ట్రిబ్యూటర్లు తమ బాకీలు చెల్లించాలంటూ హీరో సూర్య ఇంటిపై దాడి చేస్తారు. తన కెరీర్ అయిపోయింది అనుకునే సమయంలో సూర్య అకౌంట్లోకి మూడు కోట్లు పడతాయి. దీంతో ఆ డబ్బు ఎవరు వేశారు అని తెలుసుకునే క్రమంలో గోదావరి జిల్లాలోని గోడపల్లి లంక అనే ఓ చిన్న గ్రామంలో ఉండే తన అభిమాని సాగర్ అలియాస్ రామ్ వేశాడని తెలుస్తుంది. దీంతో అసలు ఈ సాగర్ ఎవరు, సాగర్ తనకి ఎందుకు డబ్బులు వేశాడు, ఈ సాగర్ కథ ఏంటి తెలుసుకోవడానికి సూర్య బయలుదేరుతాడు. మరోవైపు సాగర్కు చిన్నప్పుడే ఓ సంఘటనతో హీరో సూర్యతో అనుబంధం ఏర్పడుతుంది. అది పెరుగుతూ పిచ్చి అభిమానంగా మారుతుంది. సాగర్ ఓ థియేటర్ ఓనర్ కూతురు మహాలక్ష్మి అలియాస్ భాగ్యశ్రీ బోర్సే ప్రేమలో పడతారు. సాగర్ తన ప్రేమ కోసం, తన అభిమాన హీరో సూర్య కోసం, తన ఊరి కోసం ఏం చేశాడు? ఏమీ లేని సూర్య అసలు మూడు కోట్లు ఎలా సంపాదించాడు? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. రామ్ గత కొన్నాళ్లుగా ఫ్లాప్స్ లో ఉండడంతో మొదట ఈ సినిమాపై అంచనాలు లేకపోయినా ఇది సినిమాలకు ఫ్యాన్స్ కి సంబంధించిన సినిమా అని తెలియడంతో, సాంగ్స్ బాగుండడంతో ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాపై హైప్ వచ్చింది. కథ చాలా వరకు ఫ్లాష్ బ్యాక్ లోనే జరుగుతుంది. ఓపెనింగ్ సీన్ తోనే స్టార్ హీరోలకు ఫ్లాప్స్ పడితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో ఇండస్ట్రీలోని రియాలిటీ చూపించారు. హీరో ఎంట్రీ, హీరోయిన్ ఎంట్రీ బాగుంటాయి. ఓ పక్క సాగర్ తన అభిమాన హీరో కోసం సినిమాలు చూడటం, థియేటర్స్ దగ్గర హడావిడి చేయటం, అందరి ఫ్యాన్స్ లాగే వేరే హీరోల అభిమానులతో గొడవలు పడడం చూస్తూనే మరో పక్క హీరోయిన్ తో ప్రేమ సాగుతుంది. తన ప్రేమని నిలబెట్టుకోవడానికి హీరో ఓ ఛాలెంజ్ చేస్తాడు. అలాంటి సమయంలోనే తన హీరో వందవ సినిమా ఆగిపోయిందని తెలుస్తుంది. దీంతో సాగర్ ఏం చేస్తాడు అనే సెకండ్ హాఫ్ పై ఆసక్తి నెలకొంటుంది. ఇక సెకండ్ హాఫ్ అంతా సాగర్ డబ్బులు సంపాదించడం కోసం ఏం చేశాడు అని రాసుకున్న సీన్స్ చాలా సినిమాల్లో లాగే హీరో ఏదో ఒక ఆలోచనతో ఎదిగిపోవటం, విలన్లు అడ్డుపడడం లాంటి సీన్స్ తో ఉంటుంది. సెకండ్ హాఫ్ అంతా ఇలానే సాగిపోతుంది. క్లైమాక్స్ మాత్రం కొత్తగా రాసుకున్నారు. క్లైమాక్స్ అభిమాని కోసం హీరో రావడం అనే ఎమోషన్ బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్ లో సాగర్ చిన్నప్పటి పాత్ర సీన్స్ బాగా ల్యాగ్ ఉంటాయి. అందులో కొన్ని సీన్స్ కట్ చేసినా పర్వాలేదనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ లో కూడా వరదల సీన్స్ మరీ కొంచెం ఓవర్ గా అనిపిస్తాయి. ఆ వరదల సీన్స్ లేకపోయినా క్లైమాక్స్ బాగా రాసుకోవచ్చు. కానీ అభిమానుల పరిస్థితి ఎలా ఉన్నా హీరోల కోసం నిలబడతారు అని చెప్పడానికి దర్శకుడు ఆ సీన్స్ రాశారేమో అనిపిస్తుంది.
ఫ్యాన్స్ వార్స్, అభిమానులు హీరోల కోసం చేసే పనులు, హీరో సినిమా ఫ్లాప్ అయితే అభిమానులు పడే బాధలు, ఇవన్నీ నేనింతే, ఒక చిత్రం లాంటి పలు సినిమాల రిఫరెన్సులు అక్కడక్కడా కనిపిస్తాయి. కానీ ఓవరాల్ గా అయితే కొత్త పాయింట్ తీసుకొని ఒక అభిమాని తన ఫేవరెట్ హీరో కోసం ఏం చేశాడు అని కొత్తగా చూపించారు. అందరి హీరోల ఫ్యాన్స్ కి, గోదావరి జనాలకు ఈ సినిమా బాగా కనెక్ట్ అవ్వచ్చు. ఫ్యాన్స్ కాదు, ఇప్పుడున్న హీరోలు అంతా చూడాల్సిన సినిమా ఇది. వాళ్లకు ఫ్యాన్స్ విలువ ఏంటో చెప్పే సినిమా. అలాగే ఫ్యాన్స్ హీరోల నుంచి ఏం నేర్చుకోవాలి అని చెప్పే సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రామ్ పోతినేని లవర్ బాయ్ గా మంచి లవ్ స్టోరీలో కనిపించి చాలా కాలమైంది. ఈ సినిమాలో క్యూట్ లవ్ స్టోరీతో మళ్లీ తనలోని చాక్లెట్ బాయ్ ని చూపించాడు. మరోవైపు తమ ఫేవరెట్ హీరోల కోసం అభిమానులు పడే తపన ఎలా ఉంటుంది అనే పాత్రలో చాలా బాగా నటించాడు. భాగ్యశ్రీ సింపుల్ లుక్స్ తో లవ్ స్టోరీలో అందంగా కనిపిస్తూ చక్కగా నటించింది. కన్నడ స్టార్ ఉపేంద్ర హీరో పాత్రలో బాగా నటించారు. రాహుల్ రామకృష్ణ, సత్య అక్కడక్కడ నవ్వించారు. మురళీ శర్మ నెగటివ్ పాత్రలో మెప్పించారు. రావు రమేష్ హీరో తండ్రి పాత్రలో మెప్పిస్తారు. తులసి, రాజీవ్ కనకాల, శివారెడ్డి, గణేష్ పలువురు వారి వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. ఒకప్పటి హీరోయిన్ సింధు తులాని చిన్న పాత్రలో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చింది. సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా అందంగా బాగున్నాయి. థియేటర్, లంక గ్రామం ఈ లొకేషన్స్ అన్ని బాగా చూపించారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా థియేటర్ సెటప్, సెట్స్ కి బాగానే కష్టపడింది. ఈ సినిమాకు మ్యూజిక్ చాలా ప్లస్ అయింది. తమిళ మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ మెర్విన్ మొదటి తెలుగు సినిమా అయినా చాలా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్ ఇచ్చారు. బీట్ సాంగ్స్ తో కలిపి ఏడు పాటలు ఉండడం గమనార్హం. అన్ని పాటలు వినడానికి బాగున్నాయి. ఈ సినిమాలో డైలాగ్స్ కూడా బాగున్నాయి. ఫ్యాన్స్ హీరోల నుంచి వచ్చే డైలాగ్స్ మెప్పిస్తాయి. హీరో అభిమాని మధ్యలో కొత్త పాయింట్ తీసుకొని దానికి ఒక క్యూట్ లవ్ స్టోరీ జత చేసి చక్కగా రాసుకున్నాడు దర్శకుడు. ఎడిటింగ్ విషయంలో మాత్రం ఫస్ట్ హాఫ్ లో క్లైమాక్స్ లో కొంత కట్ చేస్తే బాగుండేది. నిర్మాణ పరంగా ఈ సినిమాకు బాగా ఖర్చు పెట్టినట్లు తెరపై కనిపిస్తుంది. మొత్తంగా ఆంధ్ర కింగ్ తాలూకా తను అభిమానించే హీరో కోసం ఏ అభిమాని ఏం చేస్తాడు అని చూపించే సినిమా. ఈ సినిమాకు త్రీ రేటింగ్ ఇవ్వచ్చు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.